ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారామ్ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఎన్నికల ముందు కళ్లబొల్లి సూపర్ సిక్స్ హామీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రజలపై అధిక భారంతో పలు రకాలుగా భారం మోపుతూ ప్రజలను మోసగిస్తున్న ఈ ప్రభుత్వ విధానాలను ఎండగట్టాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ రెడ్డి ఆదేశాల మేరకు కరెంటు ఛార్జీల బాధుడుపై ఈ నెల ఇరవై తేదీ అనగా శుక్రవారం నాడు పోరుబాట కార్యక్రమం చేపట్టామని దర్శన నియోజకవర్గ శాసనసభ్యులు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ పిలుపునిచ్చారు ఈ మేరకు గురువారం సాయంత్రం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు తగ్గించి పేద ప్రజలకు న్యాయం చేయాలని ఎన్నికల ముందు ఒక మాదిరిగా గెలిచిన తర్వాత మరొకలాగా ప్రజా పరిపాలనలో చెలగాటమాడటం మంచిది కాదని అన్నారు ఈ పోరుబాట పోరాటం ప్రజల కోసమే అని ఈ సందర్భంగా విద్యుత్ ఛార్జీలపై పెనుభారంపై తమ పార్టీ వ్యతిరేక ప్రత్యేకతను వివరించారు ఈ కార్యక్రమంలో జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచపల్లి వెంకాయమ్మ మండల పార్టీ అధ్యక్షుడు వెనపూస వెంకటరెడ్డి కుమిత అంజరెడ్డి కొల్లా భాస్కర్ దర్శి మండల వైస్ ఎంపీ సోము దుర్గారెడ్డి కేసర్ రాంభూపాల్ రెడ్డి నియోజకవర్గంలోని పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు రేపు అనగా ఇరవై ఏడవ తేదీ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కరెంటు ఛార్జీలు బాధుడిపై వైఎస్ఆర్సిపి పోరుబాటున నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీద ఎక్కుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు అప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచము గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచి కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళబోలు మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బాధుడే బాధుడే అంట విధంగా తయారైంది చంద్రబాబు నాయుడు గారు మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నారు పెంచనన్నారు కానీ ఇప్పుడు ట్రూ ఆఫ్ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద భారం వేస్తున్నారు ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంది ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే ఆశా గారు కాదు ఈ రెండు నెలలు మూడు నెలల నుంచి సుమారుగా మూడు నెలల తర్వాత సుమారుగా రెండున్నర రూపాయ పై వరకు ప్రతి ఒక్క ఒక యూనిట్ మీద ఛార్జి పడుతుంది అంటే థర్టీ పర్సెంట్ దాకా పడుతున్నట్టు సామాన్య ఉన్నవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం వేస్తామంటే ప్రజలు ఏ విధంగా బతుకగలుగుతారు ఎలక్షన్లు ముచ్చే హామీలు రకరకాల హామీలు ప్రజలను ఆదుకుంటాము ముఖ్యంగా ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏమి నెరవేర్చకుండా నాకు తెలిసి ఒకటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకటే హామీ ఇచ్చి అమలు అమలుపరిచినట్టున్నారు అది కూడా అమలుపరుస్తూ రాష్ట్రంలో అంతకుముందు పెన్షన్లు ఏమి ఉన్నాయో ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సిపి నాయకుల మీద కార్యకర్తల మీద వాళ్ళ అనుచరుల మీద అన్ని పెన్షన్లు తీసేస్తున్నారు ఇటువంటి దుర్మార్గపు ఆలోచన దయచేసి చంద్రబాబు నాయుడు గారు చేయొద్దు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ముఖ్యంగా ఈ ఈ కరెంటు భారాలంటే అసలు పేద పేద ప్రజలు ఎలా భారా దయచేసి మీ ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి ప్రవేశపెట్టిన ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు తక్షణమే విరమించండి మేము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం ఈ ఉద్యమం మా కోసం కాదు ప్రజల కోసం ఇంత భారం బర భరాయించలేదు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించి దయచేసి ఈ విద్యుత్ ఛార్జీలని ప్రూవప్ ఛార్జీలను తగ్గించవలసింది కూర్చున్నాము అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా విరిగిపోయింది రేషన్ మాఫియా పెరిగిపోయింది ప్రతిదీ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు దయచేసి ప్రజల గురించి ఆలోచించండి ఇచ్చిన హామీల గురించి నెరవేర్చవలసింది కూర్చున్నాము రేపు జరిగే ఈ పోరాటంలో ఈ ర్యాలీలో దర్శి నియోజకవర్గంలో దర్శి గడియార స్తంభం నుంచి ఈ ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గర వరకు భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ తరఫున మేము ప్రోగ్రాం చేస్తున్నాము ఈ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ముఖ్యంగా ఈ భారంతా ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు కూడా విరివిగా పాల్గొలసింది కోరుచున్నాము అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీల మీద ఈ ఈ ఛార్జెస్ కూడా గతంలో అంతకుముందు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించేవాళ్ళు ఇప్పుడు అది కూడా ప్రశ్నార్థకంగా ఉంది కొనసాగిస్తారా కొనసాగించరా యూనిట్ ఛార్జీలు పెరిగిపోతాయని చెప్పేసి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సింది కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉంటుంది మీ బూచేపల్లి శివప్రసాద రెడ్డి ప్రకాశం జిల్లాలతో పాటు దశ నియోజకవర్గం అందుబాటులో ఉండి ప్రజల పక్షాన్ని పోరాడుతామని చెప్పి తెలియజేస్తున్నాం